హలో ఫ్రెండ్స్, బిర్యానీలోకి పెరుగు చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. అర కేజీ పెరుగు ప్యాకెట్ తీసుకున్నాను. అందులోకి పచ్చిమిర్చి, 3 పెద్ద ఉల్లిపాయల ముక్కలు సన్న సన్నగా కట్ చేసుకున్నాను, 2 టమాటాలు, ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు అయితే చిన్న చిన్నగా ముక్కలు చేసుకున్నాను. పెరుగులో బాగా కలిసేటట్టుగా ఉల్లిపాయల్ని బాగా ఉప్పేసి కోవాలన్నమాట. ఎలా అంటే బాగా ఒత్తుగా గట్టిగా పిసికితే మనం పెరుగు చట్నీలో వేసుకున్న వెజిటేబుల్స్ ఫ్లేవర్స్ అన్ని పెరుగు చట్నీలో దిగి చాలా కమ్మగా ఉంటుంది. ఇలా చక్కగా ఉల్లిపాయ సగం అయిపోద్ది. మనకు చిక్కగా కావాలంటే చిక్కగా, పలసగా కావాలంటే పలసగా వాటర్ పోసుకుని మన బిర్యానీలో కానీ పలవాలో కానీ సర్వ్ చేసుకోవడమే. నాకైతే గ్లాస్లో తాగుదామని చేసుకున్నాను. నాకైతే సూపర్గా నచ్చింది పెరుగు చట్నీ. మీరు కూడా ట్రై చేయండి. మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our video.